పద్దెనిమిది వందల నలభై ఏడులో జేమ్స్ మఖోనీ అనే ఒక ఐరిష్ కళాకారుడు ఐర్లాండ్లోని పరిస్థితులను ఈ విధంగా చిత్రీకరించాడు. ఐర్లాండ్ వీధులు ప్రజల శవాలతో నిండిపోయాయి. తల్లులు తమ ఆకలితో ఉన్న పిల్లలను గుండెలకు హత్తుకుని కొన్ని రొట్టె ముక్కల కోసం భిక్షాటన చేస్తున్నారు. ప్రతిచోటా పేదరికం, ఆకలి, నిరాశ మరియు మరణ ఛాయలు కమ్ముకున్నాయి. ఐరిష్ పొటాటో ఫామిన్ లేదా the great hunger అని పిలువబడే ఈ కరువు కేవలం ఏడు సంవత్సరాలలో పది లక్షల మంది ఐరిష్ ప్రజల ప్రాణాలను తీసింది. ఐర్లాండ్ మొత్తం జనాభాలో పదకొండు శాతం ఈ కరువు ఫలితంగా మృత్యువాత పడ్డారు. ఇది ఎంత పెద్ద విపత్తు అంటే నేటికి ఐర్లాండ్ జనాభా కోలుకోలేకపోయింది. ఈ కరువు గడిచిపోయిన తర్వాత కూడా చాలా వందల సంవత్సరాల వరకు ఐర్లాండ్ ఒక పేద మరియు వెనుకబడిన దేశంగానే మిగిలిపోయింది. కానీ ఈ రోజు మీరు ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల జాబితాను చూస్తే ఐర్లాండ్ మీకు రెండవ స్థానంలో కనిపిస్తుంది. ఐర్లాండ్ను ప్రపంచంలోనే అత్యంత విద్యావంతులు, సంపన్నులు మరియు సంతోషకరమైన దేశంగా పిలుస్తారు. ఐర్లాండ్ ఆర్థిక వ్యవస్థ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతోందంటే కొన్ని సంవత్సరాలలో ఐర్లాండ్ ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా మారుతుంది. అయితే ఐర్లాండ్కు నార్వే మరియు ఖతార్ లాగా ట్రిలియన్ల డాలర్ల చమురు నిల్వలు లేవు. సింగపూర్ లేదా లక్సెంబర్గ్ లాగా దాని జనాభా చిన్నది కాదు. మరియు స్విట్జర్లాండ్ లాగా దానికి ఎలాంటి చారిత్రక ప్రయోజనం లభించలేదు. మరి ఇంత పెద్ద పరివర్తన ఎలా జరిగింది? ఆకలి మరియు మరణ ఛాయల నుండి బయటపడి ఐర్లాండ్ ఈరోజు ఇంత సంపన్నంగా ఎలా మారింది? తెలుసుకుందాం పదండి. ఈ వీడియోలో మనం పంతొమ్మిదవ శతాబ్దంలోకి వెళ్దాం. ఆ సమయంలో ఐర్లాండ్లో జీవితం చాలా కష్టంగా ఉండేది. ఆనాడు ఐర్లాండ్ బ్రిటిష్ సామ్రాజ్యం నియంత్రణలో ఉండేది. అది వారిని విపరీతంగా దోపిడీ చేసేది. ఐర్లాండ్ ప్రజలను రెండవ తరగతి పౌరులుగా చూసేవారు. ఐర్లాండ్ ఆర్థిక వ్యవస్థలో తొంభై శాతం వ్యవసాయంపై ఆధారపడి ఉండేది మరియు ఐర్లాండ్లోని దాదాపు ఎనభై శాతం భూమిలో ఒకే పంట పండించేవారు. అదే బంగాళాదుంప. దీనిని మనం ఆలుగడ్డ అని కూడా పిలుస్తాము. పదిహేడవ శతాబ్దంలో బంగాళాదుంపలను పండించిన మొదటి యూరోపియన్ ప్రాంతం ఐర్లాండ్. ఇదే బంగాళాదుంప కారణంగా ఐర్లాండ్ జనాభా యూరోప్లో కెల్లా అత్యంత వేగంగా పెరుగుతోంది. పదిహేడు వందలలో ఐర్లాండ్ జనాభా మూడు మిలియన్లు అంటే ముప్పై లక్షలు. ఇది వంద సంవత్సరాలలో యాభై లక్షలకు పెరిగింది మరియు కరువు రాకముందు పద్దెనిమిది వందల నలభై ఆరులో ఐర్లాండ్ జనాభా ఎనభై లక్షలకు చేరుకుంది. కేవలం నూట యాభై సంవత్సరాలలో రెండు వందల అరవై ఆరు శాతం జనాభా వృద్ధి రేటు. దీనికి ఒకే ఒక కారణముంది, అదే బంగాళాదుంప. ఒక ఎకరం బంగాళాదుంప పంట మరియు ఒక ఆవు పాలు ఒక పూర్తి ఐరిష్ కుటుంబాన్ని పోషించడానికి సరిపోయేవి. మరియు ఇది చాలా సులభంగా ఎక్కడైనా అది పెద్ద పరిమాణంలో పండించగలిగేది కాబట్టి ఇది త్వరలోనే ఐర్లాండ్లోని ప్రతి కుటుంబానికి ప్రధాన ఆహార వనరుగా మారింది. మరియు ఇదే విషయం ఐర్లాండ్కు చాలా పెద్ద ప్రమాదంగా మారబోతోంది. ఐర్లాండ్ జనాభా మొత్తం కేవలం ఒకే ఆహారం మీద ఆధారపడి ఉంది. అందుకే పద్దెనిమిది వందల నలభై ఐదులో ఐర్లాండ్లో కరువు వచ్చి బంగాళాదుంప పంటలు నాశనం కావడం ప్రారంభమైనప్పుడు లక్షల సంఖ్యలో ప్రజలు చనిపోవడం మొదలుపెట్టారు. ఇది ఎంత పెద్ద విషాదమో మీరు బహుశా ఊహించలేరు. మరియు ఐర్లాండ్ ఇప్పటికీ దాని ప్రభావాల నుండి బయటపడలేకపోయింది. నేను మీకు ఒక ఉదాహరణతో వివరిస్తాను. పద్దెనిమిది వందల నలభై ఆరులో ఐర్లాండ్ జనాభా ఎనభై లక్షలు. పద్దెనిమిది వందల నలభై ఐదులో ఐర్లాండ్లో భయంకరమైన కరువు వచ్చింది. దీనివల్ల బంగాళాదుంప పంటలలో దాదాపు నలభై శాతం నాశనమయ్యాయి.
మరియు ఒక సంవత్సరం తర్వాత పద్దెనిమిది వందల నలభై ఆరులో బంగాళాదుంప పంటలన్నీ నాశనమయ్యాయి. మీరు ఊహించండి, మీ దగ్గర తినడానికి ఒకే ఒక వస్తువు ఉండి అది పూర్తిగా అంతమైపోతే మీ గతి ఏమవుతుంది? ఈ కాలమంతా బ్రిటిష్ సామ్రాజ్యం ఐర్లాండ్కు ఏమాత్రం సహాయం చేయలేదు. కేవలం పది సంవత్సరాలలో పద్దెనిమిది వందల నలభై ఐదు నుండి పద్దెనిమిది వందల యాభై ఐదు మధ్య ఐర్లాండ్ జనాభాలో ముప్పై లక్షల మంది తగ్గిపోయారు. ఈ ముప్పై లక్షల మందిలో పది లక్షల మంది ఆకలి మరియు వ్యాధులతో మరణించారు. మిగిలిన ఇరవై లక్షల మంది ఐర్లాండ్ విడిచి అమెరికాకు వలస వెళ్లారు. అమెరికా చరిత్రలో ఇంత పెద్ద వలస ఎప్పుడూ జరగలేదు. అందుకే పద్దెనిమిది వందల అరవైలో ఎనభై ఒక్క శాతం వలసదారులు ఐరిష్ వారే. ఇది ఎంత పెద్ద నష్టమంటే రెండు వందల సంవత్సరాలు గడిచినా ఐర్లాండ్ ఇప్పటికీ ఈ జనాభా అంతరాన్ని పూరించలేకపోయింది. అందుకే ఐర్లాండ్ ఈరోజు యూరప్ మరియు ప్రపంచంలో ఏకైక దేశం. దీని ప్రస్తుత జనాభా పద్దెనిమిది వందల నలభై నాటి జనాభా కంటే చాలా తక్కువగా ఉంది. కరువు ఆరు సంవత్సరాలలో ముగిసింది. కానీ ఐర్లాండ్ పరిస్థితులు మరింత దిగజారాయి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఐర్లాండ్ బ్రిటిష్ సామ్రాజ్యం నుండి స్వాతంత్ర్యం పొందింది. కానీ పది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండులో గ్రేట్ ఎకనామిక్ డిప్రెషన్ రూపంలో దానికి పెద్ద దెబ్బ తగిలింది. ఐర్లాండ్ అప్పటికే మిగతా ప్రపంచం నుండి వేరుపడి ఉంది మరియు బ్రిటన్తో దాని సంబంధాలు ఏమాత్రం బాగాలేవు. దీనివల్ల దాని ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో పడింది. ఈ గ్రేట్ డిప్రెషన్లో ఒక దేశం తప్ప ప్రపంచంలోని అన్ని ఆర్థిక వ్యవస్థలు నాశనమయ్యాయి. అదే సోవియట్ యూనియన్. సోవియట్ యూనియన్ జాతీయ మరియు రక్షణాత్మక విధానాల కారణంగా అంతర్జాతీయ బ్యాంకింగ్ నుండి వేరుపడి ఉంది. అందుకే ఈ సంక్షోభం దానిపై పెద్దగా ప్రభావం చూపలేదు. ఐర్లాండ్ నాయకులు సోవియట్ యూనియన్ ఉదాహరణను ఐర్లాండ్లో కాపీ చేయడం ప్రారంభించారు. పెద్ద కంపెనీలను జాతీయం చేశారు. స్థానిక పరిశ్రమను కాపాడటానికి దిగుమతులను నిలిపివేశారు. కానీ వీటన్నింటి ప్రభావం చాలా చెడుగా పడింది. ఐర్లాండ్కు సొంత సహజ వనరులు లేవు మరియు మిగతా యూరప్ లాగా ఐర్లాండ్లో పెద్ద పరిశ్రమలు లేవు. అందుకే దిగుమతులు నిలిపివేయడంతో ముడిసరుకు కొరత మరింత పెరిగింది మరియు కేవలం పది సంవత్సరాలలో పరిస్థితులు ఎంతగా దిగజారాయంటే ఐదు లక్షల మంది ఐరిష్ ప్రజలు ఐర్లాండ్ విడిచి పారిపోయారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మిగతా యూరప్ అభివృద్ధి చెందుతుంటే ఐర్లాండ్ మరింత పేద దేశంగా మారుతోంది. కానీ ఇదంతా ఇప్పుడు మారబోతోంది. పంతొమ్మిది వందల అరవైలో ఐర్లాండ్ ప్రధానమంత్రి ప్రఖ్యాత ఐరిష్ ఆర్థికవేత్త టీకే విటేకర్తో కలిసి ఆర్థిక విధానాలను మార్చాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరు కలిసి ఒక అభివృద్ధి ప్రణాళికను రూపొందించారు. అది ఐర్లాండ్ తలరాతను మార్చబోతోంది. ఐర్లాండ్లో జాతీయం చేయబడిన కంపెనీలను తిరిగి ప్రైవేటీకరించారు. విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి బయటి కంపెనీలపై పన్ను అవసరాలను తొలగించారు. దిగుమతులను తిరిగి ప్రారంభించారు మరియు చేసిన అతిపెద్ద పని ఏమిటంటే ఒక ఫ్రీ జోన్ను ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న ఏ కంపెనీ నుండి పన్ను వసూలు చేయరు. ఐర్లాండ్ పెద్ద వ్యాపారవేత్తల నుండి డబ్బును సేకరించి ఈ ఫ్రీ జోన్లో ఒక విమానాశ్రయాన్ని కూడా నిర్మించింది. తద్వారా ఈ పారిశ్రామిక ప్రాంతాన్ని మిగతా ప్రపంచంతో అనుసంధానించవచ్చు. ఈ జోన్ను షానన్ ఫ్రీ జోన్ అని కూడా అంటారు మరియు ఇది ప్రపంచంలోని మొట్టమొదటి ఆధునిక స్వేచ్ఛ వాణిజ్య జోన్గా పరిగణించబడుతుంది.
కేవలం ఆరు సంవత్సరాలలో ఈ విధానాలు ఐర్లాండ్ ఆర్థిక వ్యవస్థపై అద్భుతమైన ప్రభావాన్ని చూపాయి. మిగతా యూరోప్లో వ్యాపారవేత్తలు పెరుగుతున్న పన్నులతో ఇబ్బంది పడుతుంటే ఐర్లాండ్ తన సున్నా పన్ను విధానం వల్ల వారికి స్వర్గంగా కనిపించింది. ఇంటెల్ మరియు డిబీర్స్ వంటి పెద్ద కంపెనీలు తమ తయారీని ఐర్లాండ్కు మార్చడం ప్రారంభించాయి. ఆర్థిక విజయం తర్వాత ఐర్లాండ్ తదుపరి లక్ష్యం యూరోపియన్ ఎకనామిక్ అలయన్స్లో చేరడమని నిర్దేశించుకుంది. ఇదే సమయంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఐర్లాండ్ దేశవ్యాప్తంగా ఉచిత విద్యా పథకాన్ని ప్రవేశపెట్టింది. అండర్ గ్రాడ్యుయేట్ వరకు ప్రతి విద్యార్థికి విద్య ఉచితం. చివరికి సెకండరీ పాఠశాలల పుస్తకాల ఖర్చు కూడా ప్రభుత్వమే భరించేది. నెమ్మదిగా ఐర్లాండ్ పరిస్థితులు మారడం ప్రారంభించాయి. కానీ మళ్లీ పంతొమ్మిది వందల డెబ్బైలలో ఐర్లాండ్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. పంతొమ్మిది వందల డెబ్బైలలో అరబ్-ఇజ్రాయెల్ యుద్ధం తర్వాత విధించిన చమురు ఆంక్షల కారణంగా యూకే మరియు మొత్తం పాశ్చాత్య ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. బ్యాంకులు దివాలా తీశాయి, పరిశ్రమలు మూతపడ్డాయి మరియు నిరుద్యోగం పెరిగింది. కానీ ఈసారి ఐర్లాండ్ అటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ఐర్లాండ్ తనను తాను మిగతా యూరప్తో పోలిస్తే అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని మరిన్ని చట్టాలను ఆమోదించింది. ఆదాయపు పన్నును ఇరవై శాతం నుండి పది శాతానికి తగ్గించారు. ఉద్యోగులను నియమించడం మరియు తొలగించడం సులభతరం చేశారు. మిగతా యూరప్లో వ్యాపారాలు ఏ ఉద్యోగనైనా తొలగించడానికి ముందస్తు జీతం మరియు నోటీస్ పీరియడ్ వంటి అవసరాలను పూర్తి చేయాల్సి ఉండగా ఐర్లాండ్లో అటువంటి అవసరాలన్నీ తొలగించబడ్డాయి. దీని ఫలితంగా కంపెనీల దృష్టిలో ఐర్లాండ్ ఒక వ్యాపార స్నేహపూర్వక దేశంగా నిలబడింది. తదుపరి ఇరవై సంవత్సరాలలో ఐర్లాండ్ రూపాంతరం చెందింది. బిలియన్ల డాలర్లు ఐర్లాండ్లోకి ప్రవహిస్తున్నాయి. కానీ అంతకంటే అద్భుతమైన విషయం పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగింది. యూరోపియన్ యూనియన్ ఏకైక మార్కెట్ను ప్రకటించినప్పుడు. ఆ తర్వాత ఐర్లాండ్ అక్షరాల మొత్తం ప్రపంచానికి తెరుచుకుంది. పన్ను రహిత విధానాలు, స్నేహపూర్వక వాతావరణం మరియు అద్భుతమైన శాంతిభద్రతల పరిస్థితి కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద కార్పొరేషన్లు ఐర్లాండ్లో తమ కార్యాలయాలను ఏర్పాటు చేయడం ప్రారంభించాయి. విదేశీ పెట్టుబడులు ఎంతగా పెరిగాయంటే కేవలం పది సంవత్సరాలలో పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల మధ్య ఐర్లాండ్లో విదేశీ పెట్టుబడులు రెండు పాయింట్ రెండు శాతం నుండి నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతానికి పెరిగాయి. ఇన్ని కంపెనీలు రావడంతో చాలా ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. పన్నులు తక్కువగా ఉన్నాయి, జీతాలు ఎక్కువగా ఉన్నాయి, ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది, ప్రజలు డబ్బు ఖర్చు చేయడం పెరిగింది, ఆర్థిక కార్యకలాపాలు పెరిగాయి, డిమాండ్ సృష్టించబడింది మరియు కంపెనీలు వస్తూనే ఉన్నాయి. ఇలా ఒక అద్భుతమైన పెట్టుబడి వలయం ఏర్పడింది. ప్రభుత్వం వద్ద ఎంత డబ్బు పోగుపడిందంటే అది మౌలిక సదుపాయాలు మరియు సంక్షేమంపై పూర్తి స్థాయిలో ఖర్చు చేయడం ప్రారంభించింది. రెండు వేల ఏడు నాటికి ఐర్లాండ్ యూరోప్లో మూడవ అత్యంత సంపన్న దేశంగా మారింది. ఐర్లాండ్ తలసరి ఆదాయం బ్రిటన్ కంటే నలభై శాతం ఎక్కువగా ఉంది. నూట యాభై సంవత్సరాల పాటు ఐర్లాండ్ను పాలించిన అదే బ్రిటన్ కంటే ఇప్పుడు ఐర్లాండ్ చాలా ముందుంది. దీనిని అంటారు ప్రతీకారం. భారతదేశం కూడా బ్రిటన్పై ఇలాంటి ప్రతీకారం తీర్చుకుంటే ఎంత బావుంటుందో. ఐర్లాండ్ కథలో ఒక ఆశ ఉంది. పరిస్థితులు ఎంత దారుణంగా మారినా ఎల్లప్పుడూ ఒక మార్గం ఉంటుంది. పేదరికం ఎవరి తలరాత కాదు. నిజాయితీ, కృషి మరియు ప్రణాళికతో ఎలాంటి పరిస్థితులనైనా మార్చవచ్చు.
ఈరోజు ఐర్లాండ్ ప్రపంచం మొత్తానికి ఒక పన్ను స్వర్గధామం. రెండు వేల పదిహేనులో యాపిల్ సంస్థ పన్నులను తప్పించుకోవడానికి మూడు వందల బిలియన్ డాలర్ల ఆస్తులను అమెరికా నుండి ఐర్లాండ్కు బదిలీ చేసింది. విద్యావంతులైన శ్రామిక శక్తి, అద్భుతమైన మౌలిక సదుపాయాలు మరియు తక్కువ నేరాల రేటు వంటివి ఐర్లాండ్ను ప్రపంచంలోని వ్యాపారవేత్తలందరికీ చాలా ఆకర్షణీయంగా మార్చాయి. మరియు ఇదే ఆకర్షణ దానిని త్వరలో ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా మార్చబోతోంది. ఈ వీడియో కోసం మేము సంప్రదించిన వనరులు ఇవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం.